మనము ఈ గ్రామ సభలో తెలుసుకోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మన ఈ కల్లూరుపల్లిలో కూడా దాదాపుగా రెండు మూడు సంవత్సరాల నుండి ప్రకృతి వ్యవసాయం జరుగుతూ ఉంది. కానీ చాలా వరకు రైతులు కొంతమంది చేస్తున్నారు, కొంతమంది ఇంకా కూడా రసాయన ఎరువుల వైపే ఉండడం అనేది జరుగుతూ ఉంది. చాలా వరకు pmds మీద మేము అవగాహన కల్పిస్తున్నాం చాలా మందికి. అంటే మనం పంట పెట్టే ముందు ఒక ఇరవై ముప్పై రకాల విత్తనాలు కలిపి మన పొలంలో చల్లుకొని నలభై ఐదు రోజులకి పూత దశలో ఉన్నప్పుడు దానిని భూమిలో కలిగి దున్నేసి తర్వాత కనుక మనము ప్రధాన పంట పెట్టుకున్నట్లయితే మనం బయట నుండి వేసే యూరియా, ఫాస్ఫేటు, ఇలా కాంప్లెక్స్ ఇలాంటివన్నీ వేస్తూ ఉంటారు కదా, ఇవి చాలా వరకు తగ్గుతాయి అన్నమాట. అయితే దీన్ని చేయడానికి చాలా మంది ఇష్టపడట్లే, ఎందుకు అనేది కూడా మాకు ఇంకా దాని గురించి మేము కూడా వేస్తా ఉన్నాం. చాలా వరకు pmds వేస్తా ఉన్నాం, తర్వాత ప్రధాన పంటలు వేస్తా ఉన్నాం, దాంట్లో అంతర పంటలు వేస్తున్నాం. మన పొలాలు కూడా ఎక్కడెక్కడ నుండో వచ్చి చూసిపోతా ఉన్నారు. కానీ మన రైతులు ఇంకా పూర్తి స్థాయిలో ప్రకృతి వ్యవసాయం వైపు అడుగులు వేయడానికి.